నమస్కారం. చాలా విలువైన పుస్తకం. గత రోజుల్లో సోవియట్ యూనియన్ నుంచి కొన్ని మంచి పుస్తకాలు వస్తూ ఉండేవి. అలాంటి పుస్తకం ఒకటి అమెరికన్ ఏజ్ ఆఫ్ రీజన్ అని, ఎనిమిది రూపాయలు ఖరీదు, అద్భుతమైన పుస్తకం అది. అందులో బెంజమిన్ ఫ్రాంక్లిన్ గురించి కొంతవరకు ఆయన జీవితంలో కొన్ని భాగాలు ఇస్తూ, ఆయన ఫేమస్ పుస్తకం ఏంటి అంటే పూర్ రిచర్డ్స్ ఆల్మనిక్ అని, పూర్ రిచర్డ్స్ పంచాంగం అని ఒక వ్యంగ్యమైనటువంటి ధోరణిలో కొన్ని సూక్తులు, జీవితంలో మనం నేర్చుకోవాల్సినవి, మనం చేయవలసినవి కొన్ని సూక్తుల రూపాన్ని చెప్పారు. కాలం వృధా చేయొద్దు, అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టద్దు, డబ్బులు ఒక రూపాయి దాచుకునేటట్లయితే తెల్లవారి మనం క్షేమంగా ఎవరి దగ్గర అడుక్కోవాల్సిన, అప్పు చేయవలసిన అవసరం ఉండదు. ఇలాంటి వాటికి ఆయన ఒక పుస్తకం తయారై ఉంది, పూర్ రిచర్డ్స్ ఆల్మనిక్ అని. దాని గురించి చెప్తూ దానిలో కొన్ని విషయాలు వీలైనంత వరకు రెండు మూడు రోజులు లేదా వారంలో ఒకసారైనా కొన్ని చదువుతాను, ఆచరించదగ్గవే. ముఖ్యంగా అవి మనం అంటే మనం ఇవాళ రేపు ఆలోచన చేసేటట్టయితే ఈ వృధా ఖర్చు ఎక్కువ అవుతోంది అనేటువంటిది స్పష్టం. లేనిపోని ఆడంబరాలకి మనం చాలా ఖర్చు చేసిస్తున్నాం అనేటువంటిది స్పష్టం. అలాంటివి ఇలాంటి కుట ఆయన చెప్పినవన్నీ చదువుతూ ఉంటే, ఎందుకంటే బెంజమిన్ ఫ్రాంక్లిన్ చాలా కష్టపడి ఆ అమెరికా దేశంలో ప్రింటర్గా ఉండి చాలా కష్టపడి పెద్దవాడు అయ్యాడు. తర్వాత అమెరికన్ రాజ్యాంగంలోనూ అమెరికా కావాల్సిన సివిల్ రైట్స్లోనూ వాటిలోనూ ఒక రచన రచయితగా ప్రముఖంగా పార్టీ భాగస్వామి అయ్యాడు. అతను చెప్తాడనమాట, ఈ ఈ సామాన్లు అమ్మేటువంటి చోట ఒక కిరాణా షాపు లాంటి చోట చాలామంది చేరారట. చేరి అక్కడ మాట్లాడుకోవడంలో అక్కడ ఒకసారి ఒక ముసలాయన కనిపిస్తే ఆ ముసలాయన్ని అడుగుతారట, చూసావా ధరలు ఎలా పెరిగిపోతున్నాయో, ఎంత ఇబ్బందిగా ఉందో ప్రపంచం, ఇప్పుడు ఎలా మనం బతకగలుగుతాం అని చెప్పేసి. అప్పుడు ఆ అబ్రహం అనేటువంటి ఆయన ఆయన చెప్పిన మాటలు ప్రారంభిస్తాడు. ఇక్కడ ఒక పూర్ రిచర్డ్ అని ఒక క్యారెక్టర్ని పెట్టుకుంటారు. పెట్టి అను తెలివైన వాడు, ఆయన చెప్పినట్టు విధానం ఎలాంటిది అంటే అని ప్రారంభిస్తారు. పదిహేడు వందల ముప్పై మూడులో ఈయన రాసినటువంటి ఈ ఆల్మైక్ అనే దానిలో ఒక క్యారెక్టర్ పెట్టుకున్నారు, ఒక మైల్డ్ ఓల్డ్ మ్యాన్. ఆయన చెప్తాడు, నిజమే పనులు పెంచేశారు, కానీ మనం చేయడం అనేటువంటిది కష్టమే అంటూ ఆయన చెప్పినటువంటి విషయాలు జాగ్రత్తగా మనం గమనిస్తే ఏం చెప్పాడు? సోమరిపోతుల్లా కూర్చొని బాతాకానీలు చేస్తూ ఉండడం, నిష్ప్రయోజనంగా ఉండడం అనేటువంటిది, పని చేయకుండా ఉండడం. Three times as much as As much by our pride. గర్వం మూడు మూడు రెట్లు, ఇప్పుడు ప్రభుత్వం వేసిన పన్ను కంటే మూడు రెట్లు మన గర్వం అని. Four times as much as our folly. తప్పులు చేస్తూనే ఉంటాం, అది ఫోర్ టైమ్స్ కదా ఇప్పుడు ఉన్న పన్నుల కంటే అని చెప్పి ఇవెవరు ఏ పన్నుల అధికారి దగ్గరికి మనం వెళ్ళి తగ్గించండి మహాప్రభు అనడానికి ఇవేమీ తగ్గించడానికి వాళ్ళ చేత కాదు. However let us hearken to good advice to good advice. అంచేత మనం ఒక మంచి సలహా వినడం, ఆచరించడం ప్రయత్నం చేయాలి అని ప్రారంభిస్తాడు ఆయన. సోమరితనం మీద బెంజమిన్ ఫ్రాంక్లిన్ అటాక్ చేసినంతగా ఎవ్వరూ చెప్పలేదు. ఆ బద్ధకం మీద పెట్టినటువంటి ఉపన్యాసం ఇంత అంతే కాదండి. ఈ వరుసలో వరుసగా చాలా విషయాల మీద వస్తాయి. అందులో ఒకటి ఏంటంటే లైట్ పర్స్ హెవీ హార్ట్. పెళ్ళి చేసుకోవడం అనేటువంటిది అంటే ఇంట్లో పొయ్యిలో కర్రలు ఉండాలి, అంటే పొయ్యికి పని ఉండాలి, పొయ్యి వెలుగుతూ ఉండాలి అని అంటే ఏదో నువ్వు ఆర్జించాలి, తెచ్చాలి, ఉడికించాలి, చెయ్యాలి. Success be moderate. ఓ జయం పొందామని ఊరికే విజృంభించి మాటలు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టి, ఏవో డబ్బులు ఖర్చు పెట్టి బాణాసంచాలు కాల్చేసి ఊరికే కా విజృంభించకండి. తర్వాత ఇప్పుడు మనం చేస్తూ ఉంటాం, చూస్తున్నాం పెళ్ళిళ్ళు అవి అంటే ఎంత ఖర్చులు పడుతూ ఉంటాం అనేటువంటి. అందుకోసం in success be moderate. What one relishes nourishes. Laws great ones break through before your eyes. <laughs> ఇది అద్భుతమైంది. Laws like to cobwebs catch small flies. <laughs> పట్టుసాలి పురుగులు, సాలి పురుగులు లాంటివి లా చట్టాలు, నియమాలు. ఎందుచేత చిన్న చిన్న ఈగలకి వాటికే పనికొస్తాయి, పట్టేస్తాయి, అందులో చిక్కుకుంటాయి. కానీ great ones break through the break through before your eyes. కానీ పెద్దవి పెద్దవి అంటే జ పెద్ద జంతువులు, ఈగల కంటే పెద్దవి, ఆ సాలిపురుగుని పెట్టినటువంటి ఆ తీగల వల అంతటిని చక్కగా నాశనం చేసేస్తాయి. Laws like to cobwebs catch small flies. Great ones break through before your eyes. A egg today is better than a hen tomorrow. He that waits upon fortune, fortune is never sure to get a dinner.
ఎప్పుడో మనకేదో ఆహారం మంచి డబ్బు వస్తుంది, సంపద వస్తుంది అనుకునేవాడు భోజనం చేసి తిన్న తృప్తి పడలేడు. అవాటికి తృప్తి పడలేడు. ఎప్పుడో అది వస్తుంది కదా అని చూస్తూ ఉండడం అయిపోతుంది. విమర్శకులు పుస్తకం చదవకుండా విమర్శించే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనుషుల రచనలు ఏమి తెలియవు. ఉదాహరణకు మన గాంధీ గారి రచనలు ఎవరూ చదవలేదు, కానీ గాంధీ గారిని బోల్డ్గా విమర్శిస్తాం. అలాగే భారతాన్ని కానీ రామాయణం కానీ ఎవరు పూర్తిగా చదవకుండా ఓ ఓ ఆ కులం మీద ఈ కులం మీద దాడి ప్రారంభిస్తాం. ఇలాంటివన్నీ ఆయన చెప్తాడు. స్నేహితులు ఎంపిక చేసుకునేటప్పుడు బీ స్లో, వెంటనే తొందరపడి వాళ్ళు మనకు కనిపించగానే వాడు చాలా మంచివాడు అనుకోవడం, ఆ మర్నాడు ఇప్పుడు మూడో నాడు నుంచి వీడితో ఏమిటి అనుకుని వైరం తెచ్చుకుంటూ ఉండడం కన్నా be slow in choosing friends, slower in changing. వాడితో విడిపోవడంలో కూడా తాపీగా విడిపోవడం, అంతేగాని తెల్లవారు లేచి ఇవాళల్లా స్నేహం చేసి రేపు నుంచి దెబ్బలాడుకుంటే చాలా మంచిది కాదని చెప్పి తెల్లవారు లేచి, అదే రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు కూడా అలాగే చెప్తారు. న్యాయాలు ముందు కోర్టులు తెరవకముందే నువ్వు అక్కడికి వెళ్ళి ఉండు, కోర్టులు మూసాక అందరూ వెళ్ళిపోయిన తర్వాత నువ్వు రా అని చెప్పి సీనియర్ లాయర్ జూనియర్ లాయర్కి సలహా చెబుతాడు రాచకొండ విశ్వనాథ శాస్త్రి సార్. అలాగా ఈయన చెప్పింది ఏంటంటే keep the shop and the shop will keep thee. నువ్వు జాగ్రత్తగా నీ దుకాణాన్ని దగ్గర ఉండి వస్తువులు అందరూ వస్తున్న వాళ్ళకి వాళ్ళకి ఆ వస్తువులు అమ్మడం చేస్తూ, అంతేగాని అక్కడ వస్తు దుకాణం వేసి తలుపులు తీసేసి కూర్చోబెట్టి ఎవరినో కూర్చోబెట్టి నువ్వు రాజకీయాలు మాట్లాడుతూ కూర్చునే కన్నా ఇప్పుడు ఉన్న పరిస్థితులు అలాంటివి. Keep the shop and the shop will keep thee. నాకు తెలుసు, ఒక కుర్రాడు ఎంత చేస్తే కిల్లి బడ్డీలో ఉండి ఏదో అమ్ముకున్నాడు. ఆయన ఊరికే రాజకీయాలు మాత్రం మాట్లాడుతూ ఉంటాడు, వాడు వీడు వీడు వాడు. అలాంటి వాళ్ళు చాలామంది యువకులను చూస్తూ ఉంటారు. చదువుకున్న వాళ్ళు అని చెప్పేటువంటి మూర్ఖులని చాలామంది చూశాను. కానీ చదువు లేదు అనుకునే వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు, వందల్లో చూశాను. ఇలాగా చాలా విషయాలన్నీ రిచర్డ్ ఈ ఆల్మనిక్లో ఉన్నాయి. ఎందుకు పిల్లలకి ఈ ముందు పరిచయం చేసేటప్పుడు ఇలాంటి సూక్తులు గోడ మీద స్కూల్ పాఠశాలలో, పూర్వం ఎలిమెంటరీ స్కూల్లో అక్కడ విద్య సగుణ వినయంబు ఇలాంటివి చాలా రాసేవారు. ఇప్పుడు మరి ఉన్నదో లేదో తెలియదు. కానీ ఇలాంటి విషయాలన్నీ ఇంగ్లీష్ అయినా తెలుగైనా వ్యాపారం చేయడంలో చాలా చిన్న వ్యాపారి అయినా అతను దాన్ని నమ్ముకుని వ్యాపారం చేస్తూ ఉంటే he that hath a trade hath an estate. ఇలాంటి చాలా విషయాలు ఉన్నాయి. మళ్ళీ ఎప్పుడు అవకాశం ఉండేటట్టయితే ఇలాంటివి నేర్చుకుందాం.